అందరికీ నమస్తే. మరి మనం చెప్పుకుంటుంటాం, కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబానికి విదేశాల్లో కూడా వందల వేల కోట్ల ఆస్తులు తెలంగాణ ప్రజల్ని పది సంవత్సరాలు దోసుకొని హైదరాబాద్లో ఫామ్ హౌజులు కట్టుకున్నారు. తండ్రికో ఫామ్ హౌజు, బిడ్డకో ఫామ్ హౌజు, అల్లునికో ఫామ్ హౌజు, ఈ రకంగా కట్టుకుంటూ పోయినరు అని చెప్పి మనం చెప్పింది నిజమైంది. అందులో భాగంగా మరి నా అన్వేషణ ప్రపంచ యాత్రికుడు తన అన్వేషణలో భాగంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబానికి ఉన్నటువంటి ఒక ఫామ్ హౌస్ని, కెనడాలో ఉన్నటువంటి ఫామ్ హౌస్ని చూపించడం జరిగింది.
కెనడాలోని ఊరు కోసం దొంగల బస. ఊరు టొరంటోలోని మన తెలుగు ఆయన ఫామ్ హౌస్ కొనుక్కున్నారు.
ఒకసారి మీరు చూడండి.
కెనడాలోని ఊరు కోసం దొంగల బస. ఊరు టొరంటోలోని మన తెలుగు ఆయన ఫామ్ హౌస్ కొనుక్కున్నారు. కేసీఆర్ గారిది నలభై ఐదు ఎకరాలు, మీరు ఎనభై ఎకరాలు కదా. ఆ రెండు చూపించండి
అండి, బాగుంది ఇది.
ఇదిగో కెనడాలోని ఊరు కోసం దొంగల బస. ఊరు టొరంటోలోని మన తెలుగు ఆయన ఫామ్ హౌస్ కొనుక్కున్నారు. కేసీఆర్ గారిది నలభై ఐదు ఎకరాలు, మీరు ఎనభై ఎకరాలు కదా. ఆ రెండు చూపించండి
అండి, బాగుంది ఇది. ఈ రూమ్.
చూశారు కదా, కెనడా అమెరికా పక్కనే ఉంటుంది, న్యూయార్క్ నగరానికి దగ్గరలోనే. ఈ టొరంటో సిటీలో నలభై ఐదు ఎకరాలతోని మరి దొరగారు ఫామ్ హౌస్ కొనుక్కున్నాడంటేనే మరి ఎంత కాస్ట్లీ భూమి అయి ఉంటుంది అది. అత్యంత విలాసవంతమైన ఫామ్ హౌజులని మన తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా ప్రపంచంలోని అత్యంత లగ్జరీ కంట్రీస్ అయినటువంటి అమెరికా పక్కనే, అమెరికా కానుకొని ఉంటుంది. కెనడాలో కట్టుకున్నాడంటేనే నలభై ఐదు ఎకరాల ల్యాండ్ అంటే ఎన్ని వందల కోట్ల ఆస్తి ఉంటుంది. ఎవనబ్బ సొత్తు, ఎక్కడికి వెళ్ళి సంపాదించిండు, తెలంగాణ రాకన ముందు వీళ్ళ బతుకులేంది. మనం చెప్పినాం, గలగల్లా పారేటి గంగమ్మ తల్లిని నీ ఫామ్ హౌస్లోనికి మళ్ళించినావు, కాళేశ్వరం పేరు మీద వందల ఎకరాలు అందించినావు. ఎట్లుండే మీ బతుకులు గతమంతా? డొక్కు స్కూటర్ మీద తిరిగిండ్రు, పాస్పోర్ట్ బ్రోకర్ దందాలు చేసిండ్రు, అడుక్కొని బీడీలు తాగిండ్రు. మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత వందల వేల కోట్ల ఆస్తులు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? చిన్న బ్యూ బ్యూటీ పార్లర్ నడుపుకునేటటువంటి నీ బిడ్డకు బుర్జు ఖలీఫాల బంగ్లాలు ఎట్లు వచ్చినాయి? అమెరికాలో చిన్న లక్ష రెండు లక్షల జీతానికి ఉద్యోగం చేసుకునేటటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబ కొడుకు కేటీఆర్ గారికి జన్వాడలో వంద కోట్లు ఎకరం భూమి ఉన్న దగ్గర జన్వాడ ఫామ్ హౌస్ ఎక్కడికి వెళ్ళి వచ్చింది? నాలుగు ముప్పై నలభై ఎకరాలు ఉన్నటువంటి నీ ఫామ్ హౌస్ ఆరు వందల ఎకరాలు ఎక్కడికి వెళ్ళి అయింది? అగ్గిపేట కొనుక్కోవడానికి అర్ధ రూపాయి దిక్కులేనటువంటి హరీష్ రావుకు ఈరోజు వందల వేల కోట్ల ఆస్తులు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? మొయినాబాద్లో ఫామ్ హౌస్లు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి అని మనం పదే పదే చెప్తానే ఉన్నాం. ఈరోజు బయటపడ్డది. కావున తెలంగాణ సమాజమా మీరు ఆలోచన చేయండి. మొన్నటికి మొన్న వరదలు వచ్చి వందల వేల కోట్ల ఆస్తులు నష్టం జరిగి ఖమ్మం పట్టణం మొత్తం వరదలలో మునిగిపోతే కల్వకుంట్ల చంద్రశేఖరరావు పుత్రరత్నం రామ రామారావు ఎక్కడున్నాడండి? తన ఫామ్ హౌసు అమెరికాలో ఉన్నటువంటి ఫామ్ హౌస్ పోయిండు, తన ఫామ్ హౌస్ని చక్కబెట్టుకోవడానికి కెనడా పోయిండు. వచ్చిన తర్వాత కూడా మనము తెలంగాణ ప్రజల కష్ట నష్టాలను పట్టించుకోలేదు, తెలంగాణ ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల గురించి పట్టుకోలేదు. వందల వేల కోట్లు దోసుకున్నటువంటి ఈ దోపిడీ సొమ్ము నుంచి పది రూపాయలు బాధితులకు పంచిపెట్టిన పాపాన పోలేదు. కానీ పాడి కౌశిక్ రెడ్డి అనేటటువంటి ఒక దుర్మార్గుణ్ణి పరామర్శించనీకి పోయిండు. ఏమైంది? దున్నపోతులాగా తిన్నది ఎరగక ఒకరికొకరు కొట్లాడితే ఆయనకేదో జరగరాంది జరిగిందంట, ఆయనని పరామర్శిస్తున్నాడంట. ఇదే వీళ్ళ బతుకులు. తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాలు అధికారంలో ఉండి తర్వాత ప్రతిపక్ష హోదా ఇచ్చి మీకు అన్ని సౌ సకల సౌకర్యాలు తెలంగాణ ప్రజలు కల్పిస్తే మీరు ఎవరి కోసం పనిచేస్తున్నారు? మీ ఆస్తులు అంతస్తులు కూడా పెట్టుకోవడానికి తప్పితే మరొక ధ్యాస లేదని తెలంగాణ సమాజం గుర్తుపెట్టుకోవాలి. వీళ్ళు ఎంత ఎంత దారుణంగా ప్రవర్తిస్తున్నారంటే తెలంగాణ రాష్ట్రాన్ని అత్యంత అవినీతి పరులుగా దోసుకొని దాచుకొని ఈరోజు అమెరికాలో పోయి ఎంజాయ్ చేస్తున్నారంటేనే వీళ్లకు రాబోయేటటువంటి ఎలక్షన్లల్లో ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా తగిన బుద్ధి చెప్పాలని మరొకసారి కోరుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా మన సంపదని దోసుకొని దోసుకొని వివిధ దేశాల్లో దాచుకున్నటువంటి దొంగలకు మాత్రం బుద్ధి చెప్పాల్సిందిగా మరొకసారి కోరుకుంటున్నాం.